అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అన్నూర్ 1వ రుకు 2వ వివరణ. 4. మానవ సమాజాన్ని వ్యభిచార ప్రమాదం నుండి రక్షించడానికి ఇస్లాం కేవలం చట్టపరమైన శిక్షా అస్మృతి అస్త్రం మీదనే ఆధారపడదు. దానికి గాను విస్తృత స్థాయిలో భారీ ఎత్తున సంస్కరణాత్మకమైన నివారణా ప్రధానమైన చర్యలను కూడా తీసుకుంటుంది. ఈ చట్టపరమైన శిక్షాస్మృతిని కేవలం చివరి సాధనంగానే ప్రతిపాదించింది. జనులు ఈ అపరాధాన్ని చేస్తూ ఉండాలని, రేయింబవళ్ళు వారిని కొరడా దెబ్బలతో శిక్షించడానికి మాటు కాచి చూస్తూ ఉండాలన్నది దాని ఉద్దేశం కాదు. కానీ దాని ఉద్దేశం జనం ఈ పాపానికి పాల్పడకూడదన్నదే. దీని కారణంగా ఎవరికీ శిక్ష విధించే అవసరమే కలగకూడదన్నదే. ఇస్లాం మొదట మానవ ఆంతర్యాన్ని సంస్కరిస్తుంది. అగోచర జ్ఞానం గలవాడు, సర్వతోముఖ శక్తిశాలి అయిన దైవం పట్ల అతని హృదయంలో భీతిని పాదుకొల్పుతుంది. అతనికి పరలోక విచారణను గురించి స్పృహ కలగజేస్తుంది. మనిషి మరణించినప్పటికీ దాన్ని తప్పించుకోలేరన్న భావం జనింపజేస్తుంది. అతనిలో దైవ శాసనాంగం పట్ల విధేయతాభావాన్ని సృజిస్తుంది. అది విశ్వాసం వల్ల జనించవలసిన తప్పనిసరి ఆవశ్యకతాన్ని బోధిస్తుంది. ఆ పైన అతన్ని మాటి మాటికి హెచ్చరిస్తూ ఉంటుంది. వ్యభిచారం, దుశ్శీలం అన్నవి పరమప్రభువు అల్లాహ అత్యంత కఠినంగా విచారణ జరిపే మహాపాతకాలని చెబుతూ ఉంటుంది. ఈ విషయం ఖురాన్ మొత్తాన అనేక చోట్ల మీ ముందుకు వస్తూ ఉంటుంది. ఇంతేకాక అది మనిషికి నికాహ చేసుకునే సాధ్యమైనన్ని సౌలభ్యాలు సృష్టిస్తుంది. ఒక భార్య వల్ల తృప్తి చెందకపోతే నలుగురేసి భార్యలతో సక్రమమైన రీతిలో సంబంధాలు కలిగి ఉండే అవకాశాలను ఇస్తుంది. మనుషులు కలవకపోతే పురుషునికి తలాక్, విడాకులు, స్త్రీకి ఖులా సౌకర్యాలను కల్పిస్తుంది. పొత్తు కుదరకపోయిన పక్షంలో కుటుంబ పంచాయతీ మొదలుకొని ప్రభుత్వ న్యాయస్థానాల వరకు వెళ్లే మార్గం తెరిచిపెడుతుంది. తద్వారా సయోధ్య కుదరడము లేదా దంపతులు ఒండొకరి నుండి స్వేచ్ఛ పొంది తమ హృదయాలు కలిసే చోట పెళ్లి చేసుకోవడము జరుగుతుంది. ఇదంతా మీకు బహ్రా, నిసా, తలాఖ్ సూరాలలో కానవస్తుంది. ఇదే నూరు సూరాలో మీరు దీని తరువాతనే గమనిస్తారు. పురుషులైనా స్త్రీలైనా అవివాహితులుగా ఉండిపోవడాన్ని ఇష్టపడడం జరగలేదు. ఇలాంటి వారి పెళ్ళిళ్ళు చేసివేయాలని స్పష్టంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కడకు బానిస స్త్రీ పురుషుల్ని సైతం ఒంటరిగా వదిలిపెట్టరాదని ఆజ్ఞాపించటం జరిగింది. దాని మీదట ఇస్లాం సమాజం నుండి వ్యభిచారానికి పురికొల్పే దాన్ని ప్రేరేపించే పురికొల్పే, దాన్ని ప్రేరేపించే దానికి అవకాశాలు కల్పించగలిగే కారణాలన్నింటినీ అంతమొందిస్తుంది. వ్యభిచారానికి శిక్ష ప్రకటించడానికి ఒక సంవత్సరం పూర్వం అహజాబ్ సూరాలో స్త్రీలకు ఇంటి నుండి బయటకు బయలుదేరినట్లయితే దుప్పట్లు కప్పుకొని కొంగు ముఖానికి అడ్డుగా వేసుకుని మరీ వెళ్లాలని ఆదేశం ఇవ్వడం జరిగింది. ముస్లిం మహిళలకు ప్రవక్త ఇల్లు ఆదర్శ గృహం. ఆ ఇంటి మహిళలను ఇళ్లల్లో హుందాగా ప్రశాంతంగా కూర్చోవాలని, తమ అందచందాలను అలంకరణలను ప్రదర్శించరాదని, బయటి పురుషులు వారి నుండి ఏదైనా తీసుకోవలసి వచ్చినా తెరచాటుగా తీసుకోవాలని నిర్దేశించడం జరిగింది. ఈ ఆదర్శం చూస్తూ చూస్తూ ఉండగానే విశ్వసించిన స్త్రీలందరిలో వ్యాపించింది. ఆ స్త్రీల దృష్టిలో అనుకరణీయులైన వారు అజ్ఞానకాలపు లజ్జావిహీనులైన స్త్రీలు కాదు, ప్రవక్త సతీమణులు, ఆయన కుమార్తెలు. ఈ విధంగా శిక్షాస్మృతి ప్రకారం శిక్షను నిర్ణయించే ముందు స్త్రీ పురుషుల స్వేచ్ఛ మిశ్రమ సామాజిక వ్యవస్థపై అంకుశం వేయడం జరిగింది. మహిళలు సింగారించుకుని బయటికి వెళ్ళటాన్ని కట్టడి చేయటం జరిగింది. వ్యభిచారానికి అవకాశాలు కల్పించే దాన్ని సులభతరం చేసే కారణాలు, మార్గాల ద్వారాలు మూయబడ్డాయి. ఇదంతా చేసి వ్యభిచారానికి శిక్షాస్మృతి ప్రకారం శిక్ష విధించినప్పుడు దీనితో పాటు ఇదే నూరు సూరాలో అశ్లీల విషయాల ప్రాచుర్యాన్ని నిరోధించడాన్ని మీరు గమనించగలరు. వేశ్యావృత్తిని చట్టం రీత్యా నిషేధించడము జరిగింది. అలాగే స్త్రీ పురుషులపైన దుశ్చేష్టలకు పాల్పడినట్లు నిరాధారమైన నింద మోపడాన్ని, వాటి ప్రచారం చేయడాన్ని కూడా తీవ్రంగా పరిగణించి కఠిన శిక్ష ప్రతిపాదించడం జరిగింది. చూపు క్రిందికి వాల్చి ఉండాలన్న కట్టడి చేసి చూపులపైన కావలి పెట్టడము జరిగింది. ఆ విధంగా చూపుల కలయిక, సౌందర్య ఆరాధన, ఆ ఆరాధన ద్వారా ప్రణయ కలాపాల వరకు పరిస్థితులు చేజారకుండా చూడటం జరిగింది. ఇటు స్త్రీలను కూడా ఆదేశించడం జరిగింది. వారు తమ ఇళ్లల్లో నిషిద్ధ అనిషిద్ధ బంధువుల విచక్షణను పాటించాలని, అనిషిద్ధ వ్యక్తుల మధ్య సింగారించుకుని రాకూడదని చెప్పడం జరిగింది. దీనివల్ల ఇస్లామీయ వ్యవస్థలోని సంస్కరణా పథకాన్ని బాగా అర్థం చేసుకోవచ్చు. ఇందులో భాగంగానే వ్యభిచారానికి చట్టం రీత్యా శిక్ష విధించడం జరిగింది. ఈ శిక్ష నిర్ణయానికి కారణం ఏమిటంటే సమస్త అంతర్గత బహిర్గత సంస్కరణాచర్యల తరువాత కూడా ఎవరైనా దుష్ట మనస్కులు తమకు అందుబాటులో ఉన్న సక్రమమైన అవకాశాలను వదిలి అక్రమమైన రీతిలోనే తమ మనోకాంక్షను నెరవేర్చుకోవాలని పట్టుబడితే వారి తోలు వలిచే ఏర్పాటు జరగాలి.
ఒక్క దుష్టుడికి శిక్ష విధించి సమాజంలో ఇలాంటి దూరాలోచనలు గల అనేక మందికి మానసికమైన శస్త్రచికిత్స చేసివేయాలన్నది ఉద్దేశం. ఈ శిక్ష ఒక అపరాధికి జరగవలసిన శాస్తి మాత్రమే కాదు, ముస్లిం సమాజం దుశ్శీలునికి వ్యాహ్యాళి స్థానం కాదు. అందులో రసికులు, రసికురాళ్ళు నైతిక నియమాలన్నింటినీ ప్రక్కకు తోసిపెట్టి రుచులు జుర్రుకుంటూ తిరగడానికి ఎంతమాత్రం వీలు లేదన్న క్రియాత్మక ప్రకటన కూడా ఉంది. ఈ దృక్కోణంతో ఏ వ్యక్తి అయినా ఇస్లాం ప్రతిపాదించే సంస్కరణా పథకాన్ని అర్థం చేసుకుంటే ఈ స్కీము మొత్తంలో ఏ ఒక్క అంశాన్ని కూడా దాని స్థానం నుంచి తొలగించడానికి వీలు లేదని, అందులో హెచ్చుతగ్గులు చేయడం సైతం సాధ్యం కావని సునాయాసంగా గ్రహించగలుగుతాడు. దీన్ని అర్థం చేసుకునే సామర్థ్యం లేకుండానే తానై సంస్కర్తగా రూపొందినటువంటి ఏ అవివేకికో లేదా ఈ పథకాన్ని పరమ వివేచనాపరుడైన ప్రభువు ఏ ఉద్దేశంతో రూపొందించాడో దాన్నే మార్చివేయాలన్న సంకల్పమున్న దుష్టునికో తప్ప ఇందులో మార్పులు చేర్పులు చేయాలన్న ఆలోచన రాదు. 5. వ్యభిచారాన్ని శిక్షార్హమైన చేష్టగానైతే హిజ్రీ శకం 3వ సంవత్సరమే నిర్ణయించడం జరిగింది. కానీ అప్పుడు ఇది చట్టం రీత్యా నేరం కాదు. దానికి రాజ్యమో లేదా పోలీసో న్యాయస్థానమో చర్య తీసుకునే అవకాశం లేకపోయింది. అయితే అది ఒక సామాజికమైన లేదా కుటుంబపరమైన నేరంగా పరిగణించబడేది. దానికి కుటుంబ సభ్యులకే తమంతట తాము శిక్షించే అధికారం ఉండేది. ఆదేశం ఏమిటంటే, ఒక పురుషుడు ఒక స్త్రీతో వ్యభిచరిస్తూ ఉండగా చూసినట్లు నలుగురు సాక్షులు సాక్ష్యం ఇచ్చినట్లయితే ఇద్దరినీ బాగా కొట్టాలి, స్త్రీని బందీగా పెట్టాలి. ఆ ఆదేశంతో పాటు మరో ఆదేశం వచ్చే వరకు మాత్రమే ఇది చెల్లుతుందన్న విషయము, అసలు చట్టం తర్వాత రానున్నదన్న విషయము సూచనప్రాయంగా తెలుపడం జరిగింది. చూడండి ఖురాన్ అవగాహనం సంపుటి 2 నిసా 15-16 పాదసూచితో సహా. ఆ తర్వాత 2.5-3 సంవత్సరాలకు ఈ ఆదేశం ప్రస్తుత ఆయట్లో అవతరించింది. ఇది గత ఆదేశాన్ని రద్దు చేసి వ్యభిచారాన్ని చట్టపరంగా శిక్షార్హమైన నేరంగా పరిగణించింది. ఈ ఆయట్లో వ్యభిచారానికి నిర్ణయించిన శిక్ష వాస్తవానికి కేవలం వ్యభిచారానికి శిక్ష మాత్రమే, వివాహితులైన తర్వాత వ్యభిచరించే వారి శిక్ష కాదు.
అది ఇస్లామీయ శాసనం రీత్యా చాలా తీవ్రమైన నేరం. ఈ విషయం స్వయానా ఖురాన్లో వచ్చిన ఓ సంకేతాన్ని బట్టి తెలుస్తుంది. అది ఇక్కడ అవివాహితులైన వారు పాల్గొన్న వ్యభిచారానికి శిక్షను ప్రస్తావిస్తుందని నిసాసూరాల లోగడ ఇలా తెలుపడం జరిగింది. మీ స్త్రీలలో దుశ్చేష్టకు పాల్పడే వారికి వ్యతిరేకంగా మీలోని నలుగురి సాక్ష్యం తీసుకోండి. నలుగురు సాక్ష్యం ఇచ్చినట్లయితే వారిని ఇండ్లల్లో నిర్బంధించండి. ఆ తర్వాత వారికి చావన్నా రావాలి, లేదా దైవం వారి కొరకు మరే మార్గమన్నా ఏర్పరచాలి. నిసాసూర 15వ ఆయత్. పిదప కొన్ని ఆయట్ల తర్వాత ఇలా సెలవీయడం జరిగింది. మీలో ఎవరైతే